Hello నమస్తే, నేను Journalist YNR. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఒక కామెంట్ చేశారు నిన్న, పత్రికల్లో చూశాను ఈరోజు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అక్కడికి పరామర్శకి వెళ్ళిన సందర్భంగా హాస్పిటల్లో అక్కడ దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శిస్తున్న సందర్భంగా ఆయన రావడానికంటే ముందే కొంతమంది అక్కడికి వెళ్ళారు. రావడానికంటే ముందే కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడ బెడ్ పైన ఉన్న వాళ్ళందరికీ పేషెంట్లకు డబ్బులు పంపిణీ చేశారు. డబ్బులు పంపిణీ చేసి జగన్మోహన్ రెడ్డి వస్తారు, వచ్చినప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని ప్రభుత్వాన్ని తిట్టండి అని చెప్పారు అని ఆనం రామనారాయణ రెడ్డి గారు మాట్లాడారు. సో వాళ్ళు డబ్బులు ఇచ్చారు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి అనే విషయాన్ని చెప్పారు. సో వాళ్ళు డబ్బులు ఇవ్వడం కారణంగానే చాలామంది పేషెంట్లు చంద్రబాబు నాయుడు గారితో ఓపెన్గానే చెప్పారు. వీడియోస్ కూడా చూసాం. ఏమని, సరిగా ఏర్పాటు చేయలేదు, మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం, ఎప్పుడూ ఇలా లేదు, చాలా దారుణంగా ఇక్కడ అధికారులు వ్యవహరించారు, చాలా దారుణంగా ఏర్పాట్లు చేశారు, దాని కారణంగానే జరిగింది అంటూ నేరుగా చంద్రబాబు నాయుడు గారికి భక్తులంతా చెప్పారు. చెప్పారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులనే తిట్టారు, చైర్మన్నే తిట్టారు, ఈవోనే తిట్టారు, వాళ్ళ ఫెయిల్యూర్ అని చెప్పారు. ఆయన కూడా వాళ్ళ ఫెయిల్యూర్ని బాధ్యత చేస్తూ కొంతమందిని సస్పెండ్ కూడా చేశారు. సో ఈ కారణంగానే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేశారు అంటే వైసీపీ సంబంధించిన నాయకులు వెళ్ళి డబ్బులు ఇచ్చి చెప్పించటం కారణంగా వాళ్ళు చెప్పిన మాటలను నమ్మి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక డెసిషన్ తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేశారా? ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒకటి క్లారిఫై చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కొంతమంది అధికారులపైన చర్యలు తీసుకున్నారంటే కారణం ఏంటి? అక్కడ వచ్చిన ఆయనకి ఫీడ్బ్యాకే కదా, ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకునే కదా, ఆ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకుని చెప్పారు కదా. సో ఆ ఫీడ్బ్యాక్ వెనక డబ్బులు పంపిణీ ఉందని మీరు చెప్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి పరామర్శించిన వాళ్ళు మాత్రమే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అధికారులకు వ్యతిరేకంగా మాట్లాడలేదు ఆనం రామనారాయణ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు పరామర్శించిన వాళ్ళు కూడా, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన వాళ్ళు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మాట్లాడారు, అధికారులకి ఏర్పాట్లకు వ్యతిరేకంగానే మాట్లాడారు, గతంలో కంటే చాలా దారుణంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారనే విషయాన్నే మాట్లాడారు. సో అప్పుడు వాళ్ళకి ఎవరు డబ్బులు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు వస్తున్నదని తెలిసి అప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు వెళ్ళి డబ్బులు ఇచ్చి మీరు చంద్రబాబు వస్తున్నాడు ఇలా చెప్పండి అని చెప్పారా? ఎవరిని అవమానించడం అది ఏంటి? ఏ ఏ రకమైన రాజకీయ ప్రయోజనాల కోసం ఇటువంటి మాటలు మాట్లాడతారు? చాలా సీనియర్ పొలిటీషియన్ మీరు, చాలా హుందాగా మాట్లాడతారనే పేరుంది, చాలా బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఉంది. జరిగింది ఏదో జరిగింది, చర్యలు తీసుకుంటున్నాం, మళ్ళీ జరగకుండా చూస్తున్నాం, ఇవి కదా పెద్ద మనిషిగా మాట్లాడాల్సిన మాటలు. లేదు, వైసీపీ వాళ్ళు డబ్బులు పంపించి డబ్బులు పంచి ఇలా మాట్లాడిచ్చారు. ప్రభుత్వంలో ఉన్నారు మీరు, సీసీ కెమెరాలు ఉంటాయి, ఇంటెలిజెన్స్ ఉంటుంది. డబ్బులు ఇచ్చిన వాళ్ళని అగో ఇలా డబ్బులు ఇచ్చారు కనపడుతుంది అని అరెస్ట్ చేసి లోపలేసేయండి. డబ్బులు ఇస్తున్న సీసీ ఫుటేజ్లు బయట పెట్టండి. అటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించండి. అటువంటి లేకి ప్రయత్నం భవిష్యత్తులో ఎవడూ చేయకుండా చూడండి. అది వదిలేసి మీడియాతో మాట్లాడి పేపర్లో స్టేట్మెంట్లు ఇప్పించుకోవడం, పేపర్లో స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ఏంటి, ఏం సాధిస్తున్నారు? ఎవరిని అవమానిస్తున్నారు? ఎవరిని అవమానిస్తున్నారు? శ్రీవారి దర్శనానికి గంటల తరబడి నడుచుకుంటూ వచ్చి, గంటల తరబడి క్యూ లైన్లో ఉండి డబ్బులు ఖర్చు పెట్టుకొని దర్శనం చేసుకొని పోదామని వచ్చిన వాళ్ళు ఓ రాజకీయ పార్టీ డబ్బులు ఇస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తారా? అవమానించడం కాదా వాళ్ళని? శ్రీవారి భక్తులను అవమానించడం కదా? వాళ్ళ భక్తిని అవమానించడం కదా? తనకు తాను దెబ్బ తగిలి హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న వ్యక్తిని అవమానించడం కదా? ఏ కోణంలో చూస్తున్నారు ప్రజలు మీరు? ఏ కోణంలో చూస్తున్నారు భక్తులు మీరు? మీ మనసులో ఉన్న ఆలోచన ఏంటి? డబ్బులు ఇస్తే ఎవడైనా ఏమైనా మాట్లాడేస్తారా? డబ్బులు ఇస్తే ప్రభుత్వం పైన విమర్శలు చేస్తారు, డబ్బులు ఇస్తే అవతల పార్టీని తిడతారు. ఇదే మీరు చెప్పదలుచుకున్నారా? వాళ్ళందరినీ అవమానించడం కాదు. దేవాదాయ శాఖ మంత్రి శ్రీవారి భక్తుల్ని అవమానించారు అని నేను అంటున్నా, కాదు అని చెప్పగలరా మీరు? అవమానమే కదా, ఖచ్చితంగా అవమానమే కదా. మీరు ఇప్పుడు టీటీడీ తరపున ప్రభుత్వం తరపున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఒక్కో మనిషికి చనిపోయిన కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. సో ఇరవై ఐదు లక్షలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు వాళ్ళంతా? ఎంత డబ్బులు ఇస్తే వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు? మీరు ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు. బా బహుశా నాకు తెలిసి హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటికి ఇరవై ఐదు లక్షలు అయితే ఇచ్చి ఉండదు కదా, రెండు లక్షలు మూడు లక్షలు కూడా ఇచ్చి ఉండదు కదా. మరి ఎందుకు వాళ్ళు అలా మాట్లాడుంటారు? ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళు మీరు ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు ఆరుగురికి ఏడుగురుకో చనిపోయిన వాళ్ళకి, ఆరు కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి మాట్లాడించిన మీరు వైసీపీకి వ్యతిరేకంగా. బాధ్యత లేని మాటలు, ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడతారు ఇటువంటి సందర్భాల్లో? మీ విలువని మీ స్థాయిని ఇంకా తగ్గించుకోవడం కాదు, భక్తులను అవమానించడం కాదు. తక్షణం ఆనం రామనారాయణ రెడ్డి గారు భక్తులకు క్షమాపణ చెప్పాలి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. వాళ్ళని అవమానించే విధంగా మీరు మాట్లాడారు. లేదా డబ్బులు ఇచ్చిన వాడి పేరు బయట పెట్టండి, డబ్బులు ఇచ్చిన వాడి వీడియో బయట పెట్టండి, డబ్బులు ఇచ్చిన వాడిని అరెస్ట్ చేసి లోపలేయండి. ఇవి రెండు చేయండి. రెండిట్లో ఒకటి రెండిట్లో ఒకటే చేయగలుగుతారు. వాళ్ళు డబ్బులు ఇచ్చింది నిజమైతే వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయండి. వాళ్ళు డబ్బులు ఇచ్చింది నిజం కాకపోతే సారీ చెప్పండి, క్షమాపణ చెప్పండి, ఆ కుటుంబాలకు క్షమాపణ చెప్పండి, భక్తులకు క్షమాపణ చెప్పండి. ఇటువంటి పిచ్చి మాటలు మీలాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ మాట్లాడించుకోవడం మాట్లాడడం తగ్గిస్తే మీ విలువ మరింత పెంచుకున్న వాళ్ళు అవుతారు. శ్రీవారి గురించి మాట్లాడుతున్నాం, దేవుడి గురించి మాట్లాడుతున్నాం, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాం. కాస్త కాస్త విచక్షణతో మాట్లాడితే బాగుంటుందేమో కాస్త ఆలోచించండి.